అనపర్తి పోలీసు వారి విజ్ఞప్తి మరియు హెచ్చరిక. ఈ మధ్య కాలంలో అనపర్తి పరిసర ప్రాంతాల్లో దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నందున మీ నగలు, మీ విలువైన వస్తువులు మరియు మోటార్ సైకిల్ విషయంలో జాగ్రత్త వహించవలెను. మీరు ఊరు వెళ్ళేటప్పుడు ఇంట్లో విలువైన వస్తువులు ఉంచరాదు. మీరు ఊరు వెళ్ళేటప్పుడు నగలు, మోటార్ సైకిల్స్ మరియు మీ విలువైన వస్తువులను నమ్మకమైన వారి ఇంట్లో భద్రత గల ప్రదేశంలో ఉంచవలెను. మీ నగలు, నగదు బ్యాంక్ లాకర్లలో ఉంచవలెను. మోటార్ సైకిళ్ళు వీల్ లాకర్స్ చేయించుకునవలెను. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోలేను. అలాగే గ్రామ పెద్దలందరూ మాట్లాడుకొని మీ ఊర్లో అవసరమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాలు మరియు గుర్కాలను ఏర్పాటు చేసుకునవలెను. ఊరు వెళ్ళిన వారు తమ ఇంటికి బయటికి కనిపించే విధంగా తాళాలు వేయరాదు మరియు బయట లైటింగ్ వేసి ఉంచవలెను. ఊరు వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, అలాగే ఆటో ఎక్కేటప్పుడు, ఆటోలో కూర్చున్నప్పుడు, బస్సు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు మీతో పాటు ఉన్న వ్యక్తులు మీ నగదు, మీ నగదు, నగలు మరియు మీ బ్యాగు, సెల్ ఫోన్లు కూడా దొంగిలించే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వారి విషయంలో తగు జాగ్రత్త తీసుకునవలెను. మీ నగలను మెరుగుపరుస్తామని మీ నగలను కొంత కరిగించేసి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వారు ఎవరైనా వచ్చినట్లయితే పోలీసు వాళ్ళకి తెలియపరచవలెను. అలాగే ఆడవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, అలాగే తెల్లారుజామున వాకలి ఊడ్చే సమయంలో ఒంటిపై నగలు స్నాచింగ్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఒంటిపై నగల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకునవలెను. అలాగే మీ పరిసరాల్లో అనుమానితులు ఎవరైనా ఉన్నట్లయితే 100కి లేదా 112కు కాల్ చేసి లేదా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి తెలియపరచవలెను. ఎవరైనా రికార్డు లేని మోటార్ సైకిల్ను అమ్మ చూపినా లేదా తాకట్టు పెట్టడానికి వచ్చినా అటువంటి వారికి తెలియకుండా పోలీసు వారికి తెలియపరచవలెను. అలాగే రికార్డు లేని మోటార్ సైకిల్ కొనడం చట్టరీత్యా నేరం, తాకట్టు పెట్టుకోవడం కూడా చట్టరీత్యా నేరం. అలాగే అనుమానితులు ఎవరైనా నగలను తాకట్టు పెట్టడానికి వచ్చిన లేదా అమ్మ చూపిన అనుమానం ఉన్నట్లయితే పోలీసు వారికి తెలియపరచవలెను. కాబట్టి ప్రతి ఒక్క నేను చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని జాగ్రత్తలు తీసుకొని దొంగతనం జరగకుండా ఉండవలసిందిగా పోలీసుకి సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు sub inspector of police, Anaparthi police station.